పదేళ్లు దేశం వెనుకంజలో ఉంటే ప్రధాని మోదీ ముందుండి నడిపిస్తున్నారని కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ జైశంకర్ స్పష్టం చేశారు. మోదీ సంక్షేమ పథకాలు అన్ని వర్గాలకు అందాయని చెప్పారు. దేశ భవిష్యత్ ఈ ఎన్నికలలో ముడిపడి ఉందని అభివర్ణించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కలెక్టరేట్లోని ఆర్వో కార్యాలయంలో బీజేపీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. కార్యక్రమానికి కేంద్ర మంత్రి జైశంకర్, జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు లక్ష్మణ్, జిల్లా నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. అంతకుముందు భువనగిరి పట్టణంలోని హైదరాబాద్ చౌరస్తా నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తా వద్ద రోడ్ షోలో ప్రజలను ఉద్దేశించి జైశంకర్ ప్రసంగించారు. ప్రధాని మోదీ హయాంలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పారు. పార్లమెంటు ఎన్నికల్లో మంచి ఎంపీని గెలిపిస్తే ప్రజలకు సేవ చేస్తారని, ఈ ప్రాంతానికి పరిశ్రమలు వస్తాయని, అవి అన్ని బూర నర్సయ్య గౌడ్ గెలుపుతో సాధ్యమని ప్రజలకు వివరించారు. ఇటీవల జరిగిన G20 సమావేశాల్లో అతిథులకు పోచంపల్లి పట్టుచీరలు బహుమతిగా ఇచ్చామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తెలంగాణ అభివృద్ధి చెందాలంటే బూర నర్సయ్యను ఎంపీగా గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు.
ओर से इतना परिश्रम किया है, इतना त्यागा है, और वो हैं हमारे डॉक्टर बूरा नरसैया गौड़ जी। मोदी की गारंटी क्या है? पिछले 10 साल में मोदी की गारंटी थी कि तेलंगाना स्टेट को 9.5 लाख करोड़ रुपए दे। ये मोदी की गारंटी। जो भी आपके यहाँ हुआ है, अगर अन्न योजना के तहत 5 किलो चावल मिला है, अगर जल जीवन के तहत घरों में पानी का कनेक्शन हुआ है, अगर किसान सम्मान निधि किसानों को सपोर्ट मिला है।
కాషాయ జెండా దించకుండా భువనగిరి కిల్లా మీద కాషాయ జెండా ఎగరవేస్తామని చెప్పి మీరందరూ కూడా కంకణం పూనిపోయి హనుమాన్ జయంతి సందర్భంగా సంకల్పం తీసుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు.